Analyst P Satish గారు అందించిన సమాచారం ఇది. డాక్టర్ సోమనాథ్ గారి ఈ సూచన బాగుంది. మనం దీని గురించి ఆలోచించాలి. భారతీయులుగా మనం గర్వించదగ్గ మన సంస్థలలో ఒకటి ISRO, Indian Space Research Organisation, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ. ఇస్రోకు 10వ చైర్మన్గా పనిచేసిన డాక్టర్ సోమనాథ్ మే 30న తిరువనంతపురం కేరళలోని శ్రీ ఉదయనూరు దేవి మందిరంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఆ దేవాలయం వాళ్ళు ప్రదానం చేసినటువంటి అవార్డు అందుకుంటూ ఒక చక్కని సూచన చేశారు. దాన్ని వారి మాటల్లోనే చెప్తాను చూడండి. మన దేవాలయాలు యువతను ఆకర్షించే ఆధ్యాత్మిక కేంద్రాలుగా పనిచేయాలి. మందిరాల్లో మనం లైబ్రరీలు ప్రారంభించాలి. దేవాలయాలు అంటే కేవలం వృద్ధులు, రిటైర్ అయిన వాళ్ళు నామజపం చేసుకోవడానికి వచ్చే ప్రదేశాల్లాగా మాత్రమే ఉండరాదు. అవి మన సమాజంలో మంచి మార్పును తెచ్చే పరివర్తన కేంద్రాలుగా ఉండాలి. చిన్నపిల్లలు, యువతి యువకులు మందిరాలకు వచ్చినప్పుడు అక్కడ వారు పుస్తకాలు చదివేలాగా, ముఖ్యమైన అంశాలను చర్చించేలాగా లైబ్రరీలు, అధ్యయన కేంద్రాలు, స్టడీ సెంటర్స్ లాంటివి ఉండాలి. అప్పుడు అనేక మంది మందిరాలకు వస్తారు. ఈ దిశగా ఆలోచించమని నేను దేవాలయ యాజమాన్యాలకు మనవి చేస్తున్నాను అని చెప్పారు ఆయన. నిజమే కదా, మనలో 99% మందికి కోరికలు తీర్చుకోవడానికి కోసం అని చెప్పేసి గుడికి వెళ్ళడం అలవాటు. పిల్లలకు మంచి మార్కులు, ర్యాంకులు రావాలి, ఉద్యోగాలు కావాలి, వచ్చిన 1-2 ఏళ్లలో మంచి పెళ్లి సంబంధం కుదరాలి, పెళ్ళైన వెంటనే 1-2 ఏళ్లలో సంతానం కలగాలి, మళ్ళీ ఆ పిల్లలకు మార్కులు, ర్యాంకులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, విదేశీ ప్రయాణాలు. ఇలా ఈ కోరికల లిస్టుకు ఫుల్ స్టాప్ ఉండదు, కేవలం కామాలే ఉంటాయి. మరి కొంతమంది వ్యాపారాలు బాగా జరగాలి, మేడలు మిద్దెలు కట్టుకోవాలి, భూములు కొనాలి, కార్లు కొనాలి, ఇట్లా వీటి కోసమా దేవాలయాలు ఉండేది? కోర్స్ అహంభావం, అహంకారం లేకుండా దయ, కృతజ్ఞత, నిస్వార్థమైన మనస్సుతో ప్రార్థిస్తే, కోరితే దేవుడు లేదా దేవత ఇస్తారు. ఒకవేళ అది మన ప్రారబ్ధంలో వ్రాసి ఉంటేనే, అది వేరే విషయం. కానీ మన మందిరాలు సమాజంలోనూ మనిషిలోనూ ఉన్న దుర్గుణాలను తొలగించే కేంద్రాలుగా ఉండాలి. మన దేశ చరిత్ర, మన గొప్ప వారసత్వం, మన పురాణాలు, శాస్త్రాలు, కావ్యాల్లో ఉన్నటువంటి పరమసత్యాలు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆనాడు ఈనాడు మనం సాధించినటువంటి, సాధిస్తున్నటువంటి మన విజయాలు, ఆనాటి ఈనాటి మన మహాపురుషులు, స్త్రీలు, వారి మేధస్సు, త్యాగాలు, అలాగే వీరోచిత పోరాటాలు మనకు తెలియాలి. మన నుండి రాబోయే వారికి తెలియాలి. తెలియాలి అంటే గుళ్ళల్లో, బళ్ళల్లో ఆ ఏర్పాటు మనమే చేసుకోవాలి. దేవాలయాల్లో గ్రంథాలయాలు అనే ఈ కార్యక్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు, అవుతాయి కూడా. అయినా చరైవేతి చరైవేతి ముందుకే ముందుకే వెళ్ళాలి. నా వంతుగా నేను మొదట 3 దేవాలయాల యాజమాన్యాలతో మాట్లాడి మన దేశ చరిత్ర, ధర్మం, సంస్కృతికి సంబంధించిన పుస్తకాలను కొనివ్వాలి అనుకున్నాను. మీరు కూడా ఈ దిశగా ఆలోచించమని ప్రార్థిస్తున్నాను అంటూ అనలిస్టు పి సతీష్ గారు విన్నవించుకుంటున్నారు. డాక్టర్ సోమనాథ్ గారి ఆలోచన పైన, ఈ ఆర్టికల్ పైన మీ ఒపీనియన్ని తప్పకుండా మాకు చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక కనీసంలో కనీసం ఒక 10 మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.